వైఎస్సార్ చేయూత నాలుగో విడత డబ్బులను మీ మొబైల్లోనే మీరు మీ యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనేసి మీరైతే క్రోమ్ బ్రౌజర్లో టైప్ చేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా విండో అనేది ఓపెన్ అవుతుంది. ఆధార్ కార్డ్, అదేవిధంగా మీ యొక్క స్కీమ్ వైఎస్సార్ చేయూత, అదేవిధంగా ఇక్కడ క్యాప్చా ఆరు అంకెల క్యాప్చాని అయితే టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు అనేది కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని చేయూత పథకానికి సంబంధించి డబ్బులు ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. మూడు రోజులు సెలవు దినాలు కాబట్టి బ్యాంకులకు సోమవారం మధ్యాహ్నం నుండి చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీరు చూసుకుంటే కంపల్సరీగా పడతాయి అనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామందికి ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవ్వాలి, షేర్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇచ్చిన తర్వాత చాలా చక్కగా ఇక్కడ మనకైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఓటీపీ అనేది మీ యొక్క మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డు మొబైల్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేయండి. మీరు ఒకవేళ తెలుసుకోవాలంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ అయితే ఉంది, లింక్ పై క్లిక్ చేయండి. లింక్ ఒకవేళ ఓపి ఓపెన్ కాకపోతే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనేసి కొట్టండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అనేసి పక్కన బ్లూ కలర్లో కనిపిస్తుంది, అక్కడ మీరైతే ఎంటర్ చేయండి. కంపల్సరీగా ఇక్కడ అప్లికేషన్ స్టేటస్లోని మీకు సక్సెస్ అనేసి వచ్చిందంటే కంపల్సరీగా మీకంటే వైఎస్సార్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది పడతాయి. చూడండి, ఇక్కడ మనం లాస్ట్లో చూసుకున్నట్టయితే స్టేటస్లోని సక్సెస్ అనేసి కనిపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్క మహిళలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు చేయూత పథకానికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్లోని సక్సెస్ అనేసి రావాలి. అదేవిధంగా యూనియన్ బ్యాంక్ అని బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ సక్సెస్ అని ఉండాలి.